హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని సింపుల్ మెథడ్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దానికంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పావు కేజీ ఆనియన్స్ తీసుకొని పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని 2-3 మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి ఆయిల్లో. నెక్స్ట్ వచ్చేసి అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఆయిల్లో మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆయిల్లో లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి ఒక స్పూను కారము, ఒక స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ దీంట్లో ఒక పెద్ద గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నిమిషాలు కుక్ అవ్వనివ్వాలండి. ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లో ఒక 4 eggs అనేవి తీసుకున్నానండి. ఇక్కడ పగలగొట్టుకొని దీంట్లో వేసుకోవాలండి. eggs అనేవి ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని 5 నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వాలండి. నెక్స్ట్ దీంట్లో గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా 3 to 5 minutes వరకు కుక్ అవ్వనివ్వాలండి. నెక్స్ట్ దీంట్లో సన్నగా తరిగినటువంటి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడం అండి. అంతే అండి, వేడి వేడి ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ జొన్న రొట్టె రైస్లోకి కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you.